కోట గ్రామ పంచాయతీ నార్త్ గిరిజన్ కాలనీ ప్రాథమిక పాఠశాల నుంచి మూడు నాలుగు ఐదు తరగతుల విద్యార్థులను సమీపంలో ఉన్న జరుగుమల్లి పాఠశాలలో విలీనం చేసేందుకు ప్రయత్నించగా అక్కడికి మార్చకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలని కోట నార్త్ గిరిజన కాలనీ వాసులు కోట మండల పరిషత్ మాజీ అధ్యక్షులు సీనియర్ టీడీపీ నాయకులు నల్లప్రెడ్డి వినోద్ కుమార్ రెడ్డిని కోరడం జరిగింది జరుగుమల్లి పాఠశాలకు తమ విద్యార్థులను తరలిస్తే చదువులకు దూరం అవుతారని గిరిజన కుటుంబాలు వాపోయారు ఈ నేపథ్యంలో దీనిపై స్పందించిన నల్లపురెడ్డి వినోద్ కుమార్ రెడ్డి గూడూరు ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు ఎమ్మెల్యే మాట ప్రకారం తమ కోరికను నెరవేర్చినందుకు గూడూరు ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ జిల్లా కలెక్టర్కి జిల్లా విద్యాశాఖ అధికారికి వినోద్ కుమార్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు ముందుగా కోట నార్త్ గిరిజన కాలనీ వాసులు తమ కాలనీకి చెందిన విద్యార్థులు జరుగుమల్లి పాఠశాలకు వెళ్లకుండా నార్త్ గిరిజన పాఠశాలలోనే చదువుకునేందుకు సహాయపడిన వినోద్ కుమార్ కి కృతజ్ఞతలు తెలియజేశారు క్లాస్ వరకు మాకు మా బళ్ళేనే ఉండాలి మాకు ఫస్ట్ నుంచి ఎట్లా ఉన్నిందో స్కూలు అదే ప్రకారం ఉండాలి మేము జరుగు మేము పంపించలేము మా పిల్లలు మేము నిద్రలేస్తే పనికి బాటకు పోయేవాళ్ళు మా పిల్లలు స్కూల్కి పోయి చదువుకుంటారంటే పారు అదే మా కాలనీలో ఉంటే బడి సారోళ్ళైనా లాక్క పోయి తీసుకుపోయి కూర్చొని పెట్టుకుని ఒక అచ్చరం ముక్క మాకు నేర్పుతారు అది మా మా స్కూలు పెద్దోసారం నుంచి మాకు ఎట్లా అట్లాగే ఉండాలా మీరు దక్కితే ఇంక రెండే ఓన్లీ రెడ్డి అది మీరు సహాయం చేస్తారో లేదా మా పిల్లకాయలు చదువు లేకపోతే మీ తాతల కాలం నుంచి మేము మిమ్మల్ని మేము నమ్ముకొని ఉన్నాము మీరు దగ్గర మాకు దిక్కిన ఊరు లేరు మేము అక్కరకాలకు చదువు లేదు లేని మా బయటిని మీరు ఎత్తేస్తారో అంతా మీ శాఖలలోనే ఉంది మేమైతే ఏరియా దగ్గరకు మేము పంపించలేము వరకు మరింటి మాకు సహాయం చేశాడు మా స్కూల్ని కేసుకుంటే మేము వచ్చి అడిగిన వందన మా ని మాకు నిలబెట్టాడు ఎమ్మెల్యే గారికి మా రిటి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము వీళ్ళంతా కోట గ్రామానికి చెందిన నార్త్ గిరిజన వాసులు గిరిజన కుటుంబాలు అందరు వచ్చి అది మీ తాతగారు పెట్టించిన స్కూలు దాంట్లో మూడో తరగతి నాలుగో తరగతి ఐదో తరగతి జలుబు మనకి మారుస్తున్నారయ్యా దాన్ని ఎట్లా ఆపండి మా బిడ్డలు స్కూల్కి పోయేదే కష్టం ఉంది ఇక్కడే ఉంచితే టీచర్లే వచ్చి స్కూల్కి తీసుకెళ్తున్నారు సౌకర్యం వాళ్ళకి సౌకర్యం ఉంటుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది వెంటనే మన గూడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను ఆయన కలెక్టర్ గారితో మాట్లాడి ఎలాగైనా కూడా అట్లీస్ట్ గిరిజన ఏరియాస్ కన్నా ఈ సౌకర్యం కనిపించండి అక్కడే కంటిన్యూ చేయండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది మాటల ప్రకారం మాట నిలబెట్టుకున్నారు మన ఎమ్మెల్యే గారు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా కలెక్టర్ గారికి డిఇఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను డిఓ గారితో ప్రతి వారం నేను ఫోన్ టచ్లో ఉండాను ఒకసారి ఆయన కలవడం కూడా జరిగింది ముఖ్యంగా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను